Please a lot of applause. Thank you so very much, sir, for coming this morning. Sir, we would like you to address our crowd. మీకు ఎట్లా అనిపిస్తుంది ఇంత క్రౌడ్ ని ఇంత morning? So how do you feel, sir?
అందరికీ నమస్కారం. ముందుగా ఆలస్యానికి మన్నించాలి. 5:30కు రావాల్సిన మేము 6:30కు వచ్చినందుకు మన్నించాలి. సో మీరంతా క్రీడా అభిమానులు, మీరంతా బాగుండాలని, మేము రన్ చేయగలుగుతాం, రన్ చేస్తే ఆరోగ్యానికి మంచిదని, శారీరక దృఢత్వానికి క్రీడలు తప్ప ఇంకొకటి దోహదం చేయలేని చాలా మంది చిన్నారులు, మధ్య వయస్కులు, పెద్దలు చాలా మంది ఇక్కడికి వచ్చేసారు. మీకు అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు. భారతదేశం ప్రపంచ దేశాల లోపల ఒక ఇబ్బందిని ఎదుర్కొంటా ఉంది. ఏదేంటి అంటే డయాబెటీస్ బాగా పెరుగుతున్న దేశం ఏముంది అంటే భారతదేశంలో డయాబెటిక్ పేషెంట్లు ప్రపంచంలో నెంబర్ 1 స్థాయికి ఎదుగుతున్నారని చెప్పి సైంటిస్టులంతా ఆందోళన చెందుతా ఉన్నారు. భారతదేశ జనాభా ప్రపంచంలో దాదాపు నెంబర్ 1 స్థానానికి చైనా దాటి చేరుకుంది. ఈ పరిస్థితులలో మనల్ని మనం రక్షించుకోవడానికి మన ముందున్నటువంటి ఒకే ఒక మార్గం క్రీడలు, ఆ క్రీడల్లో మనకు నచ్చినటువంటి క్రీడను ఎంచుకొని ఆ క్రీడలో సక్సెస్ అయ్యే రీతి లోపల మీరందరూ కూడా ముందుకు పోతే బాగుంటుంది. భావితరాలకి మార్గదర్శనంగా ఉంటే ముందుంటుంది. చాలా మంది 60 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు కూడా కనబడతా ఉన్నారు. మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు. 10-12 సంవత్సరాల చిన్నారులు కూడా ఉన్నారు. భావి భారత పౌరులు వీళ్ళంతా. శారీరకంగా మానసికంగా బాగుంటేనే, దృఢంగా ఉంటేనే ఈ దేశం బాగుంటుంది. What Aristotle said is sound mind in sound body అని చెప్తాడు. ఆ సౌండ్ బాడీ రావాలంటే పొద్దున్న లేస్తే మారథాన్ అనే చెప్పాను. Whatever the sport you like, whatever the game you are interested, be in the ground for at least 1 hour so that we can make healthy India. Diabetic ఇండియాని హెల్తీ ఇండియాగా మార్చాలంటే మీరు పొద్దున్న లేస్తే అందరు గ్రౌండ్ లో ఉండాలి. గేమ్స్ అంటే కంప్యూటర్లకే పరిమితమై క్రికెట్ ఎట్లా ఆడతారంటే కంప్యూటర్లో ఆడేటువంటి స్థితిలోంచి తల్లిదండ్రులకి నా విజ్ఞప్తి, పిల్లల్ని కొంచెం కంప్యూటర్లకి దూరంగా ఉంచండి. రాత్రి 12 గంటల దాకా 1 గంట దాకా మేల్కతోటి ఉంచకండి దయచేసి. Sleeping time is 10 o'clock. 10 o'clock పడుకోమనండి. 4:35 నుంచి లేపండి, గ్రౌండ్కి తీసుకొని రండి, పిల్లలతో పాటు మీరు కూడా రండి. ఇకపోతే దేశాన్ని బట్టి పీడిస్తున్నటువంటి ఇంకొక మేజర్ సమస్య స్కూళ్ళలో కూడా వచ్చింది. దాని గురించి మాట్లాడుకోవడం బాధాకరమైనటువంటి విషయం. ప్రపంచం అంతా ఎదుర్కొంటుంది. ఈ మధ్యలో భారతదేశంలో బాగా వింటున్నటువంటి సమస్య డ్రగ్స్ మహమ్మారి. దయించి బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి యువత డ్రగ్స్ వైపు వెళ్ళకూడదని అటు పోలీసులు, ఇటు రాజకీయ నాయకులమైన మేము, వైద్యులు చాలా మంది చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు చిన్న చిన్న వయసు నుంచే స్కూళ్ళల్లో చాక్లెట్లు పెట్టి, చాక్లెట్లలో డ్రగ్స్ పెట్టి పిల్లల్ని డ్రగ్ అడిక్ట్ చేసి ప్రపంచాన్నంతా డ్రగ్స్ మాఫియా అనేది శాసించాలని ప్రయత్నం చేస్తా ఉంది. వాటి పట్ల కూడా అప్రమత్తతతో ఉండాలి. ఇంత గొప్ప చైతన్యం, ఇంత గొప్ప స్ఫూర్తి ప్రదర్శించి ఇంతమంది మీరు ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా మీకు అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ఆశీస్సులు తెలియజేస్తూ నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలతో మీరందరూ వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా పేర్కొంటూ, వేడుకుంటూ, ఆ భగవంతుని వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఖేలో ఇండియా స్ఫూర్తిలో మీరంతా భాగస్వాములు కావాలని, భవిష్యత్తులో భారతదేశం కాదు వేరే దేశాలు మెడల్స్ తెస్తా ఉంటే ఇబ్బంది పడే స్థితిలోంచి నేను తెలంగాణ జిమ్నాస్టిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా. నిన్ననే భారతదేశంలో ఉన్న అందరూ జిమ్నాస్ట్ బిలో 10 ఇయర్స్ యొక్క స్పోర్ట్ ఈవెంట్ ని మేము హైదరాబాద్ లో చేసి వచ్చాం. ఆ చిన్నారులను చూస్తుంటే అసలు చైనాకి కాంపిటీషన్ గా పోయేది ఎవరైనా ఉన్నారు ఒలింపిక్స్ లో అంటే this time gymnastic లో కూడా గోల్డ్ మెడల్ తీసుకొచ్చేయడానికి చిన్న చిన్న అమ్మాయిలు పోతా ఉన్నారు. I hope that India is also changing under the dynamic leadership of Honorable Prime Minister Shri Narendra Modi ji, and we hope that we will get more medals in Olympics also, and I wish you all the bright future and best future for the country and for your health. Thank you one and all.
Yes, please, sir. Sir, One, sir, one health tip, sir. Sir, me follow అయ్యే హెల్త్ టిప్ మా అందరి కోసం.
సో నేను 1990లో ఇక్కడ సిద్దిపేట డిగ్రీ కాలేజీ నుంచి 89-90లో డిగ్రీ పూర్తి చేసిపోయినాను. అప్పుడు ఎట్లున్నాడో రఘునందన్ ఇప్పుడు అట్లే ఉన్నాడు. రఘునందన్ అప్పుడు వేసుకున్న టీ షర్ట్ ఇప్పుడు కూడా వేసుకోగలుగుతాడు. కానీ నా క్లాస్మేట్స్ చాలా మంది ఏంటంటే అప్పుడు వేసుకున్న బట్టలు ఇప్పుడు వేసుకోలేని పరిస్థితులలో ఉన్నారు వాళ్ళు, పాపం బాధాకరం. నేను అప్పుడు 75 kgs ఉండేవాడిని, ఇప్పుడు 77 kgs ఉన్నాను. సో సిన్స్ 1990 నుంచి 34 ఇయర్స్ దాకా నా వెయిట్ లో ఒక కిలో కూడా చేంజ్ లేదు. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఏదో ఒక ఆట కోసం, అది షటిల్ ఆడడానికి పోతే కావచ్చు, కొద్ది రోజులు గ్రౌండ్ పోతే కావచ్చు, కొద్ది రోజులు రన్నింగ్ పోతే కావచ్చు. గ్రౌండ్ పోకుండా దాదాపు రఘునందన్ రావు ఉంటాడు. రాజకీయాలకు వచ్చినాక ఇక మీ ఊరికి వస్తే మీరు ఏం చేస్తారో తెలుసు కదా, ఈ కొన నుంచి ఆ కొనకు నడిపించేస్తారు, 5 కిలోమీటర్లు అయిపోతుంది. So in one or the other way you should have some physical activity daily, that is more important. మా పోలీస్ మిత్రులకు కూడా నా విజ్ఞప్తి, వాళ్ళకి ఈ మధ్యలో గ్రౌండ్ దూరం అయిపోయింది, ఎవరిని చూసినా ఇట్లనే కనబడుతున్నారు. అలా జర పొద్దుగాలేస్తే గ్రౌండ్ కు రాండి, ఆరోగ్యాలు కాపాడుకోండి, ఎందుకంటే ఈ దేశానికి సేవ చేయాల్సింది మీరే, మాకందరికి రక్షణ చేయాల్సింది మీరే. కాబట్టి వాళ్ళకి కూడా వర్క్ లోడ్ ఎక్కువైతుంది, స్ట్రెస్ ఎక్కువైతుంది. మీకు ఎంత పని ఉన్నా, నేను చాలా బిజీ ఉన్నా అంటారు చాలా మంది. ఏం బిజీ ఉన్నాడు అంటే మొబైల్లో బిజీ ఉంటాడు, ఎందుకంటే ఎక్కువ ఏమి ఉండదు. కొద్దిసేపు మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి take care of your health, that's what I'm following. I hope that you will also follow the same thing. Keep mobile away. If it is compulsory and if it is mandatory, then only go for the mobile. మీరే బిజీగా ఉన్నట్టు, మీరు లేకపోతే ప్రపంచం ఏదో ఆగిపోతుందని ఫీల్ కాకండి. మీరున్నా లేకున్నా, నేనున్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా, the world will run on its own way. కాబట్టి మీ కాళ్ళ మీద మీరు గట్టిగా ఉండాలంటే ఒక గంట సేపు గ్రౌండ్ పోయి మీకు నచ్చిన ఆట ఆడండి దయచేసి. Thank you.
Super. So inspiring. And huge round of applause for sir. Your words are literally much inspiration, sir. Inspiration తోని ఎవరికి రన్ చేద్దాం అందరు 10 నిమిషాలైనా వాకింగ్ చేద్దాం. Sir, I think we can go for the flag off, sir. So all the 10K runners, please join us. We'll have to within time. And before that, we have our race director, Shweta Garu is not. So we have Mr. Niranjan to explain the route. So please listen and then you all can start. So Niranjan, please.
Alright everyone, all 10K runners దయచేసి ముందరికి రండి. 5K runners వెనకాలకి వెళ్ళండి. సో 10K runners మీరు అక్కడ మీ రైట్ సైడ్ కి ఏదైతే ఆర్చ్ కనిపిస్తుందో స్టార్ట్ అని, you will be going there and starting your 10K run from there. అక్కడ నుంచి మీరు పరుగు స్టార్ట్ చేస్తే 4 కిలోమీటర్స్ లో మీకు రైట్ టర్న్ వస్తుంది. అక్కడ రైట్ టర్న్ తీసుకొని ఇంకొక 1 కిలోమీటర్ లో సుడా పార్క్ వస్తుంది. ఆ సుడా పార్క్ దగ్గర మీరు you turn చేసుకుంటారు. అక్కడికి 5 కిలోమీటర్స్ అవుతుంది. అక్కడికి you turn చేసుకుని మళ్ళీ సేమ్ ఇక్కడికి ఇదే పాయింట్ కి మళ్ళీ వస్తారు. Okay, so let me explain. You're all going to start on the right side of the stage, on to your right side, and Start from there, go for 4 kilometers, take a right turn there, go for another kilometer, take a U-turn and come back in the same route. Okay? So all the best to all 10K runners. Have a wonderful run. 5K runners, please stay back. You have lot more entertainment coming.
10K runners, you can join us at the flag off. So please come, 10K runners. You can join us. 5K runners, please stay over here. ఇక్కడనే ఉండండి 5K runners అందరూ. Lots of entertainment ఉంది from sector. So 10K runners can join us. In a few minutes, we have the flag off. Requesting all the 10K runners.
అన్న అన్న అన్న, కొంచెం వెనక రండి, కొంచెం వెనకలేకుండా. భయ్యా భయ్యా భయ్యా, కొంచెం వెనక జరగండి భయ్యా, మీరే కనిపిస్తారు. కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి, కొద్దిగా కొంచెం వెనక జరగండి భయ్యా, వెనక జరగ భయ్యా.
Are you ready? సరిపోదు భయ్, ఇంత రిపోర్టింగ్ మాట్లాడినాక ఏంటి? Are you all ready? Done చేసేయాలి, సమజైందా? So we'll have to count down. You can join along with me. 10, 9,
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.